Welcome back. Srikakulam జిల్లా సిక్కోలు మత్స్యకారులు వలసలు కొనసాగుతున్నాయి. నానాటికి మత్స్యకారులు వలస వెళ్తున్నా అధికారులు మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. సిక్కోలులో సుదీర్ఘమైన తీర ప్రాంతం ఉన్నప్పటికీ గత్యంతరం లేక మత్స్యకారులు వలస వెళ్తున్నారు. ఈ వలసలు నివారించడానికి గత ప్రభుత్వం ఎచ్చెర్ల నియోజకవర్గంలో బుడగట్లపాలెం దగ్గర మూడు వందల ఎనభై రెండు కోట్లతో Fishing Harbour కోసం స్థల సేకరణ చేసి పనులను కూడా ప్రారంభించింది. సుమారు డెబ్బై కోట్ల పనులు పూర్తయిన తర్వాత బుడగట్లపాలెం పనులు ఆగిపోవడంతో సిక్కోలు మత్స్యకారులలో ఆందోళన మొదలైంది. మరి పనులు ఆగిపోవడంపై మత్స్యకారులు అయోమయం చెందుతున్నారు. అసంపూర్తిగా విడిచిపెట్టిన పనులు పూర్తి చేయాలని కోరుతున్నారు. దాదాపుగా పదకొండు నెలల పాటు పనులు నిలిచిపోవడం ఆందోళన కలిగిస్తోంది. Fishing Harbour కు భూమి పూజకు ముందే మూడు వందల ఎనభై రెండు కోట్లు టెండర్ పూర్తి చేశారు. హార్బర్ వస్తే ఎచ్చెర్ల రణస్థలం మండలాలోని పది గ్రామాల మత్స్యకారులకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి లభిస్తుంది. ప్రస్తుతం గుజరాత్ రాష్ట్రం వీరావల్, సూరత్, తమిళనాడు, మహారాష్ట్ర వంటి ప్రాంతాలకు వలస వెళ్లి జీవనం సాగిస్తున్నారు. సిక్కోలు సముద్ర తీరం నుంచి బుడగట్లపాలెం Fishing Harbour పై మా ప్రతినిధి రాము Ground Report ఇప్పుడు చూద్దాం.
ఉత్తరాంధ్రలో సుదీర్ఘమైన సముద్ర తీర ప్రాంతమైన Srikakulam జిల్లా సముద్ర తీర ప్రాంతం నూట తొంభై మూడు కిలోమీటర్లు ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే పదమూడు మండలాల మత్స్యకార ప్రజలు ఈ మత్స్య సంపద మీద జీవిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ మత్స్య సంపద ఎక్కువగా ఉన్నప్పటికి కూడా ఏదైతే జెట్టీలు, హార్బర్లు లేక ఇక్కడి నుంచి గుజరాత్ ఇతర ప్రాంతాలకు మత్స్యకారులు వలసలు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ క్రమంలో చాలామంది మత్స్యకారులు ఇతర దేశాల్లో బందీలుగా ఉంటే మరికొంతమంది మత్స్యకారులు ముత్యవాత కూడా పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే Srikakulam జిల్లాలో మత్స్యకారులకు సంబంధించి కష్టాలు మనం మాట్లాడుకుంటే కన్నీళ్లు రాక మానవు. ముఖ్యంగా చూసుకుంటే Srikakulam లో ఉన్న మత్స్యకారులు వేటకు వెళ్లేందుకు జెట్టీలు, హార్బర్లు లేక పడవలు బోల్తా పడి నెలలో మనం చూసుకుంటే పది నుంచి ఇరవై మంది ముత్యవాత పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ క్రమంలో గత ప్రభుత్వం మత్స్యకారుల తల కష్టాలను తెలుసుకొని బుడగట్లపాలెంలో Fishing Harbour కోసం మూడు వందల ఎనభై రెండు కోట్ల వ్యయంతో పనులు అయితే ప్రారంభించింది. అది పనులకు సంబంధించి మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం మనం బుడగట్లపాలెం ఏదైతే Fishing Harbour దగ్గర ఉన్నామో ఈ హార్బర్కు సంబంధించి గత ప్రభుత్వం ఈ పనులకు శంకుస్థాపన చేయడంతో పాటు కొంతవరకు పనులు కూడా చేసింది. అయితే ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం మాత్రం కూటమి ప్రభుత్వం వచ్చి పది నెలలు గడుస్తున్న ఈ నేపథ్యంలో పూర్తిగా అయితే పనుల్ని ఆఫ్ చేసింది అనుకోవచ్చు. ఏదైతే Fishing Harbour సంబంధించి మనం చూసుకుంటే Srikakulam జిల్లా మత్స్యకారుల తాలూకా కష్టాలను విముక్తి కలిగించే విధంగా భావనపాడులో జట్టీల నిర్మాణం కోసం, అదేవిధంగా బుడగట్లపాలెంలో Fishing Harbour కోసం అయితే అప్పటి ప్రభుత్వం శంకుస్థాపనలు అయితే చేసింది. ఈ క్రమంలో ఈ బుడగట్లపాలెంలో Fishing Harbour వస్తే పూర్తిగా మత్స్యకారుల తాలూకా కష్టాలు అనేవి తొలగిపోతాయి, వలసలు వెళ్లే పరిస్థితి ఉండదని మత్స్యకారులందరూ భావించారు. అయితే ఇప్పుడు చూస్తున్న పరిస్థితులు చూసుకుంటే పూర్తిగా ఈ పనులు నిలిపివేయడంతో మత్స్యకారులు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వలసల కోసం తమ కుటుంబ సభ్యులను విడిచిపెట్టి దూర ప్రాంతాలకు వెళ్తున్నాము, వచ్చేంత వరకు కూడా కుటుంబ సభ్యుల్లో కూడా కొంత ఆందోళన అనేది నెలకొంటుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఏదైతే ఈ మత్స్యకారులకు సంబంధించి చూసుకుంటే ఈ Fishing Harbour అని వస్తే వలసలు వెళ్లే పరిస్థితి ఉండదు. నూట తొంభై మూడు కిలోమీటర్ల తాలూకా సుదీర్ఘ తీర ప్రాంతం ఉంది కాబట్టి ఇక్కడే ఉండొచ్చని ఎంతో భావించారు. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే మత్స్యకారులకు సంబంధించి ఈ పనులకు సంబంధించి కొంత ఏదైతే స్టాప్ జరిగిందో ఈ నేపథ్యంలో అయితే మత్స్యకారులు అయితే కొంత గందరగోళం నెలకొంది. ముఖ్యంగా చూసుకుంటే బుడగట్లపాలెంలో ఉన్న ఈ Fishing Harbour సంబంధించి పనులు పూర్తిగా నిలిపివేశారు. మూడు వందల ఎనభై రెండు కోట్లతో నిర్మాణం చేపట్టిన అప్పటి ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం దీన్ని కంటిన్యూ చేసిన దీంట్లో కొంత జాప్యం జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో బుడగట్లపాలెం Fishing Harbour తమకు అందుబాటులోకి వస్తుందని భావించిన మత్స్యకారులు మాత్రం కొంత కన్నీళ్ళే మిగిలావనుకోవచ్చు. ఈ నేపథ్యంలో మత్స్యకారులకు సంబంధించి బుడగట్లపాలెం Fishing Harbour వస్తే వాళ్ళకి ఏ విధంగా ఉపయోగం ఉంటుంది, లేకపోతే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో మత్స్యకారులతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మగారు చెప్పండి, అసలు బుడగట్లపాలెంలో Fishing Harbour వస్తుందని ఎంతో ఆశగా ఎదురు చూశారు, కానీ ఇప్పుడు చూస్తుంటే పనులు కూడా నిలిపివేయడం జరిగింది. దీనిపై మీరు ఏమంటారు?
దీనిపైన అన్నాకేటన్నా సార్, ఆ పెద్ద పెద్దలు వచ్చేటంటే ఇక్కడ Fishing Harbour అంటే మా పక్క గ్రామాల కొందరికి అభివృద్ధి జరుగుతుందని అందరూ అనుకున్నారు. మరి అంత సడన్గా ఆగిపోయిందంటే వేటి కారణం చేతన ఆగిపోయిందంది మేము కనుక్కున్నాం పెద్దలకి. కనుక్కుంటే ఈ ఫారెస్ట్ యాక్ట్ ఉంది కదా, అది సెంట్రల్ గవర్నమెంట్ది, అదన్నీ అతను కేసు అయ్యి బట్టే ఆగిపోయిందని చెప్పారు. అది మా బాధ్యతకి. మరి ఇక్కడ జెట్టి హార్బర్ అవుతుంది అవుతుందంటే ప్రతి ఒక్క గ్రామానికి కూడా అభివృద్ధి జరుగుతుంది. అక్కడ చింతపల్లి, మెంటాడ అవన్నీ ఊళ్ళు కూడా ఈ ఊరికి రావడానికి కారణం ఉంటుంది. జెట్టి హార్బర్ అయితే అందరికీ మత్స్యకారులకి సముద్రంలో నేటకు కూడా బాగుంటుంది అనుకొని మేము పెద్దలకి అడిగాం సార్.
జనరల్గా ఎప్పటి నుంచో ఈ Srikakulam జిల్లాకు సంబంధించి ఒక హార్బర్ రావాలి, జెట్టి రావాలని మీ మత్స్యకార కుటుంబాలందరూ కలలాగానే మిగిలిపోయింది. కానీ ఈ తరుణంలో గత ప్రభుత్వం కొంత పనులు చేసినప్పుడు కూడా ఇప్పుడు ప్రభుత్వం దీన్ని నిలిపివేయడం కొంత బాధాదగ్గ విషయమే. దీనిపై మీరు ఏమైనా ప్రభుత్వాన్ని అడిగే పరిస్థితి ఏమైనా ఉందా?
మేము అడిగాం సార్ పెద్దలకి.
అడిగితే అక్కడ సెంట్రల్ గవర్నమెంటే అనుమానం కేసు వేశారు, కేసు వేసిన తర్వాత ఆగిందని అని చెప్పారు సార్. మరి మా పరిస్థితి ఏంటనుకొని ఆ పెద్దలకి, మా పెద్దలు ఉన్నారు కదా, వాళ్ళకి సమాధానము అడిగాము. అడిగితే ఇదే సమాధానం చెప్పారు వాళ్ళు.
మరి జట్టి లేకపోవడం వల్లే వలసలు వెళ్ళి ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి ఉంటుంది కదా. మరి మరి ఏం గట్టిగా ఏం డిమాండ్ చేయట్లేదా ప్రభుత్వాలు?
ఉన్నారు సార్.
మీరు
ఇది గట్టిగా డిమాండ్ చేసాము. గట్టిగా డిమాండ్ చేసామంటే ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు ఇది ఆపడం జరిగింది ఇది. మరి చంద్రబాబు నాయుడు వచ్చాడు కదా, మా అందరం ఏంటన్నామంటే ఒక కమిటీ పెట్టుకొని డిమాండ్ చేద్దాం అంటే మా ఒక్కరే కాదు, ప్రతి ఒక్క మత్స్యకారుకులు కూడా మనం తెలియజేసి ఒక కమిటీ పెట్టేసి అతనికి వెళ్ళి ధర్నా చేయడం కానీ ఏది కానీ చేసినట్టుంటే ఇక్కడ Fishing Harbour మనకు తయారవుతుంది.
అవును.
కాకపోతే అవ్వదు. మళ్ళీ వలసలు కాకంటే వెళ్తాను ఇతర దేశాలు ఎక్కడికి, హైదరాబాద్, మంగళూరు, కర్ణాటక, ఈరావాలి, గోవా, బొంబాయి, ఇవి అన్ని దేశాలు కూడా మేము వెళ్తాం సార్. అదే ఇక్కడ మాకు జట్టి తయారైంది అనుకో, ఇతర దేశాలు మరి వెళ్ళడం అవసరం ఉండదు కదా.
ఉండదు.
ఈ పాకిస్తాన్ జరుగుపడి ఇవన్నీ అవసరమంటే అది అనగా మా అన్నాం సార్.
అవును.
అంటే ఈ మధ్యలో చూసుకొని వెనక తెప్పలు కంటే ఎగేసేస్తారు కదా, ఎగేసేసిన తర్వాత ఈ తెప్పల దెబ్బలు కానీ పడకపోతే ఇది రైతు పరిస్థితి సార్. మా బతుకు గురించి మాము ఇంచుమించి రెండు మాసాలు మూడు మాసాలు మేము వేటకి వెళ్ళాం సార్. మరి మాకు ఈ ఆస్కారం లేకపోతే మేము ఎక్కడ బతకాలనుకొని పెద్దలకు కూడా మేము డిమాండ్ చేస్తాం సార్.
గురుమూర్తి గారు, ఇప్పుడు చూసుకుంటే మూడు వందల ఎనభై రెండు కోట్లతో మీ బుడగట్లపాలెంలో Fishing Harbour అనేది ప్రభుత్వం పనులు చేసింది. ఎందుకు పనులు ఎందుకు ఆగిపోయాయండి?
మరి అది ఇక్కడ ఇది కోమటిపేట, ఇది బుడగట్లపాలెము. ఇప్పుడు ఇప్పుడు వేసింది రోడ్డు ఆగిపోయింది, ఈ బ్రిడ్జి బ్రిడ్జి ఆగిపోయింది. మళ్ళీ అక్కడ కట్టి అటు నైన్ ఇచ్చారట. మరి ఏమి ఎలాగైపోయింది అంటే మనకి ఏం తెలుస్తుంది? అప్పుడు ఆ రోడ్డు ఎక్కినోడికి వాళ్ళే తెలుస్తారు, ఎమ్మెల్యేలకి మంత్రులకి అన్నట్టు రాజకీయ రాజకీయ అన్నవాళ్ళకి తెలుస్తాయి. మరి ఏమైపోయింది మనకేం చెప్తాం?
అంటే మీరు జనరల్గా చూసుకుంటే ఇక మన Srikakulam జిల్లాకు సంబంధించి ఈ ఫిషింగ్ హార్బర్లు, జెట్టీలు లేకుండా గుజరాత్లో, కేరళ లాంటి ప్రదేశాలకి వేటకు వెళ్తున్నారు.
అవును,
ఈ క్రమంలో చాలామంది కూడా ఈ పాకిస్తాన్ జైల్లో, బంగ్లాదేశ్ జైల్లో కూడా ఖైదీలుగా ఉంటున్నారు.
అవును, అవును.
మరి ఇక్కడ ఈ హార్బర్ వస్తే మీకు ఎలాంటి ఉపయోగం ఉంటుందంటారు?
ఈ ఆర్బర్ మాకు అందరికీ సేఫ్టీ బాగా ఉంటుంది. మరి ఆ రాజాలు ఎందుకు ఇతర ఎందుకు వెళ్ళాలో?
అవును.
ఇక్కడే కష్టపడుకుంటే ఎక్కడ మనకి డబ్బులు వస్తాయి కదా. మరి దాని గురించి మేము పాల్పడుతున్నాం. కానీ మరి అతను మరి వాళ్ళు పూను కనకపోయారు, జట్టి ఆగింది అనగా. ఇది అందరికీ మంచిదే. ఈ చిన్న పిల్లల కానించి ఏట కావచ్చు
జెట్టి ఉంటే అందరికీ సౌలభ్యంగా ఉంటుంది వేట అనేది.
ఉంటుంది. అందరికీ ఏట ఇప్పుడు సముద్రం పెద్ద కరెంట్లు గట్రా ఇరవై కదా, అనుకూలంగా ఉంటుంది.
అవును.
వెళ్ళి రావడానికి పోవడానికి ఇప్పుడు ఇరవై నాలుగు గంటకి ఏట బాగుంటుంది, ప్రతి ఒక్కరికి మంచిదే. కానీ ఇప్పుడు ఎవరు
అంటే మీకు ఇక్కడ Fishing Harbour రావడం వల్ల చుట్టు ప్రాంతాలు అందరూ కూడా ఉపయోగపడుతుంది.
పడుతుంది. మంది మంది మత్స్యకారులకు అందరికీ ఉపయోగపడుతుంది. ఒకవేళ పెద్ద తుఫాన్లు గట్రా అయితే రంజులు గట్రా తగిలితే రాక రా ఇప్పుడు రానకపోతే ఇప్పుడు ఇది జట్టి రాకపోతే చాలా ఇబ్బంది అయిపోతాం.
మీ వయసు ఎంత అండి ఇప్పుడు?
నాది అరవై ఐదు.
అంటే మీరు చిన్నప్పటి నుంచి మత్స్య వేటేనా?
ఇదే ఆటే.
అంటే మీరు ఎప్పుడైనా మీరు అనుకుని ఉంటారు ఒక జట్టి కానీ ఒక హార్బర్ కానీ వస్తే మా జీవితాలు బాగుంటామని.
అవును, బాగుంది
మరి ఇన్నాళ్ళకు మీ కోరిక తీరుతుంది అనుకున్నారు, మరి అర్ధాంతరంగా ఆగిపోయింది.
అయిపోయింది.
ఎలా దీన్ని మరి చూడవచ్చు?
మరి అందుకని అతను అతను పెద్ద పెద్దలు దాన్ని బట్టి పాల్గొనుకోవాలి. మనం ఎక్కడికి వెళ్ళగలము, చేయగలము. మళ్ళీ వాళ్ళు వచ్చి మళ్ళీ ఎప్పుడు నాకు మరి ప్రభుత్వం పట్టుకోవడానికి మాకు మత్స్యకారులకి ఇది కావాలని అంటే ఏ అయినా ఏ బాబు వచ్చి సాయం చేస్తే మాకు అవుతాయి, లేకపోతే లేదు. మళ్ళీ ఎప్పుడు
మళ్ళీ ఇప్పుడున్న ప్రభుత్వం ఈ పనులు ప్రారంభించాలని కోరుకుంటున్నారా?
అలాగే కోరుకుంటాను. అది అయిపోతే మత్స్యకారులు మాకు ఏది కావాలో మంచిది, అవకాశం బాగుంటుంది. ఎటుకు వెళ్ళిపోయినా సరే ఇప్పుడు ఒకరి మాన ఒకరి ఆదాయం మాకు ఉండదు కదా. ఇప్పుడు ఇది ఉంటే, ఇప్పుడు ఇది లేకపోతే సరే ఈ ఆరు మాసాలు ఏడు మాసాలు ఇంటికాడ ఉన్నట్టుగా ఉంటాము.
అవును.
అప్పుడు మనకి ఆ ఆదాయం లేదు, ఈ పిల్లలు చదువులు లేవు, తిని భోజనానికి భయపడిపోతాము. ఇవన్నీ నేను పడమని ఇలా జరుగుతుంటాయి. మరి అప్పుడు కాక మనకి ఎలాగ వస్తాయి. ఏదో ప్రభుత్వం మంది మాకు ఏదో ఒక సాయం చేస్తే అని బట్టి సహకరించుకొని నాన్నగా సముద్రం పోవడము చేయడము ఇదన్నీ మాకు జరుగుతుంది. మరి ఆ ప్రభుత్వం మాకు ఏంటో మనం ఏం చేస్తాము? సముద్రానికి వెళ్ళి మాకు చేపలు లేవు, ఇక్కడికి వెళ్తే చాలా ఇబ్బంది అయిపోతున్నాము, తిండికైనా ఇబ్బంది అయిపోతే మరి అక్కడ ఏం చేయగలము? తల్లి పిల్లలకి ఏం చదివించుకోగలము? ఈ పనులు పని చేయగలమా అన్న వల్ల మా పరిస్థితులు.
మనం జనరల్గా చూసుకుంటే Srikakulam జిల్లా నుంచి మత్స్యకారులందరూ కూడా ఇతర రాష్ట్రాలకి వలస వెళ్ళిన పరిస్థితి ఉంటుంది. బుడగట్లపాలెంలో Fishing Harbour వస్తే మీ బతుకులు మారుతామని అనుకున్నారు, కానీ ఇప్పుడు పనులు ఆగిపోయిన పరిస్థితి ఉంది. దీనిపై ఏమంటారు మీరు?
ఇప్పుడు అనుకున్న తర్వాత మనకు పూర్తి చేయలేదు, చేస్తే బాగున్ను. అది చేయకంటే ఏంటి తెలుసా, ఇప్పుడు ఏర్పడింది అనుకోను చెయ్యిపోయి మేము ఏడు తెలుసా ఇతర దేశాలు వెళ్ళిపోయి తెలుసా, వస్తే ఇప్పుడు తల్లిదండ్రికి అంకితమవుతాము, లేకపోతే ఏడు తెలుసా అక్కడి నుంచి అక్కడ పోవడమే. ఆనవాళ్ళు ఏడు తెలుసా ఇప్పుడు మనకి ఏర్పాటు అనేది కట్టుకుంటే బాగుండు. ఇప్పుడు ఏడు తెలుసా ఇప్పుడు సంద్రము అలలు ఎక్కువ వచ్చేస్తాయి కాబట్టి పోయిన కాలేజీ కడుపు మంటకు ఇటు వెళ్ళే సరే మనిషి చనిపోయే అవకాశాలు ఉన్నాయి. ఏడు తెచ్చా మళ్ళా ఇప్పుడు చూస్తే ఒడ్డుకు బోట్లాగా వేస్తారు. మాకు ఇప్పుడు ఈ అరవై ఐదు అరవై ఒక్క రోజు కూడా మా కడుపు మంటకి ఇంకేం లేదు. ఇప్పుడు ఏం ఇప్పుడు ఏం చేయగలము? గవర్నమెంట్ పట్టించుకోకపోతే మేము ఎక్కడికి వెళ్ళిపోగలము? మాకు ఏ ఏరుందా, లేకపోతే ఒక ఏది ఇప్పుడు పొలం ఉందా, పొలం పని చేసుకోవడానికి ఇప్పుడు సిమెంట్ పనికి వెళ్ళేసరి మాకు ఏటలోనే కష్టపడే మనుషులము, మరి సిమెంట్ పని మేము పని చేయము. ఇప్పుడు ఆర్టీసీలో ఉన్న వాళ్ళము, మరి ఇంకా ఏరియా దగ్గరికి వెళ్ళి మేము ఏ పని చేయని పరిస్థితిలో ఉన్నాము. ఇప్పుడు మంచి అలలు ఎక్కువ వస్తాయి.
హార్బర్ వస్తే మీ బతుకులు మారుతామని మీరు అనుకున్నారు, ఇప్పుడు హార్బర్ ఆగిపోయింది.
ఆరుబారు వస్తే
ప్రభుత్వాలు ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుంది అంటారు?
ఫెస్టాలు ఫెస్టాలు అంటే ఇప్పుడు జగన్ తోడు ఆరుబారు ఏర్పాటు చేశారు. ఇప్పుడు చంద్రబాబు తోడు ఏడు తెలుసా, ఇప్పుడు అతను ఇప్పుడు పూర్తి చేయాలి. పూర్తి చేస్తే కదా మనకు ఏదైనా అవుతుంది. చంద్రబాబు నాయుడు వచ్చాడు, అతను అతను కూడా పట్టించుకోకపోతే పరిస్థితి ఏమి? హార్బర్ వస్తే మేము ఎక్కడికి ఇంకే దేశాలు వెళ్ళిపోవాలి, ఎక్కడ కాలశీలం చేసుకుంటా పిల్ల తల్లి ఎక్కడ ఉంటామో ఏది కూడా హామీ ఉండదు కదా, చాలా బాగుంటుంది.
అవును,
అందువల్ల మేము కోరుకుంటున్నాము.
మనం జనరల్గా చూసుకుంటే ఇక్కడ ఏ మత్స్యకారులను కలిపినా సరే హార్బర్ రావాలి, జట్టీలు రావాలని కోరుకుంటున్నారు. ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే మా మత్స్యకారులు మాత్రం ఈ హార్బర్లు జట్టీలు నిర్మించాలని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసుకుంటే బుడగడ్లపాలెంలో హార్బర్ సంబంధించి పనులు వేగంగా అవుతున్నవి, మీ కళ నెరవేరింది అనుకున్నారు. ఇప్పుడు మనం చూసుకుంటే పది నెలలుగా ఇక్కడ పనులు అయితే ఆగిపోయిన పరిస్థితి ఉంది. మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాలకి?
ప్రభుత్వం ప్రభుత్వం అంటే ఏంటంటే Fishing Harbour అని అన్నారు. ఎందుకంటే Fishing Harbour బుడగలపాలెంకి అందుబాటులో ఉంటే ప్రతి దగ్గర కూడా ఉన్న మా గ్రామాలు ఎంతమంది ప్రశస్వాలు ఉన్నామో అన్నీ కూడా బుడగలపాలెం Fishing Harbour అయితే ప్రతి గ్రామం కూడా సంతోషమని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఏ హార్బర్ అయినా సరే ఎందుకంటే అందుబాటులో లేదు. విశాఖపట్నం వెళ్ళాలంటే చాలా దూరం, ఇక్కడ బామలపాడు ఉన్నానంటే చాలా దూరం. ఎందుకంటే బుడగలపాలెం Fishing Harbour అయిందనుకో ప్రతి గ్రామం కూడా మా ప్రశాసవాలము కనపరంగా ఆ బుడగలపాలెం అందుబాటుగా మేము చేరుకుంటామని ఏ పార్టీ అయినా మాకు అనవసరం. ఎందుకంటే మాకు Fishing Harbour చాలా డిమాండ్గా ఉండాలని మేము చాలా సంతోషంగా కోరుకుంటున్నాం.
ఎక్కడెక్కడికి వలసలు వెళ్తున్నారు? వలసలకు వెళ్ళిన పరిస్థితుల్లో ఎలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి మీకు?
ఎక్కడైతే వారసులు కంటే ఇక్కడి నుంచి మిషన్ అంటే కళింగపట్నం అంటే బామలపరపరకి వెళ్ళొచ్చు, ఫిషింగ్ మిషన్లు కనుక వెళ్ళొచ్చు.
ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారు కదా వలస.
ఇతర ఇతర రాష్ట్రాల కంటే మేము అంటే వెళ్ళాం. అదే Fishing Harbour అయితే మేము ఏం చేస్తామంటే Fishing Harbour అయితే ఒక ఫిషింగ్ సేలింగ్ బోట్లు కూడా కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మేము ఇతర కష్టాలు కష్టపడాలంటే సముద్రంలో ఫిషర్స్ మేము కష్టపడవలసిన వాళ్ళము. అదేవిధంగా ముఠా అంటే సన్ని వెళ్ళాలంటే ముఠా పని మేము చేయలేము. ఎందు ఇక్కడ Fishing Harbour అయిపోయి అయిపోయింది అనుకో మేము ఎందుకంటే ఇతర కష్టాలు కేరళ, కొచ్చిన్, కన్యాకుమారి మేము వెళ్ళాము. ఇక్కడే ఉంటే మేము ఇతర కష్టాలంటే మేము తిరగం కనుక ఇదే Fishing Harbour అనుకో మా గ్రామానికి బుడగలపాలెం గ్రామానికి Fishing Harbour అయింది. మేము ఇక్కడే ఏదో కొని కొనుక్కొని కుటుంబంతో జీవించాలని మేము ఇక్కడ ఆలోచిస్తున్నాము. అందుకే ఏ పార్టీ అయినా మాకు మీకు సంతోషంగా చేయమని Fishing Harbour చెప్తున్నాము. అది ఇక్కడి నుంచి సముద్రం చాలా రొప్పుకుంటుంది. మేము వెళ్ళండి బతకడానికంటే చాలా కష్టం. చచ్చినా బతికినా సరే ఈ కరెక్టాల ముందే కానీ మేము చచ్చిపోవడం కానీ బతకడం కానీ, ఎందుకంటే వెళ్ళడం చాలా కష్టం. నాలుగు నెలల ఇరవై తారీఖు నుంచి ఇక్కడి నుంచి సముద్రం చాలా రొప్పుకుంటుంది. అది మీ గవర్నమెంట్ ప్రభుత్వంలో ఉంటుంది, మేమేం చేయలేము. ఎందుకంటే మేము మత్స్యకారుకులము. అంతే.
అదే మనం చూసుకోవచ్చు, ఏదైతే మత్స్యకారులకు సంబంధించి ఇక్కడ ఉన్న మత్స్య సంపద ఎక్కువ ఉన్నప్పుడు కూడా కెరటాలు అనేది ఉధృతంగా ఉండడం వల్ల పడవలు కూడా బోల్తా పడుతున్నామని చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇప్పుడు రెండు నెలలు కూడా ఏదైతే మత్స్యకారులకు సంబంధించి క్రాప్ హాలిడే కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో వీళ్ళు వేట చేయవలసిన పది నెలల్లో కూడా వీళ్ళకి సంబంధించిన ఈ జెట్టీలు హార్బర్లు లేకపోవడం కూడా కొంత అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. జెట్టి ఏమైనా పోర్ట్లు మీకు ఫిషింగ్ హార్బర్కి వస్తే ఎలా ఉంటుంది మీ పరిస్థితి? బాగుంటుందండి?
Fishing Harbour వస్తే మా పరిస్థితులు బాగుంటాయి. తల్లి పిల్లలు కూడా బతకడానికి కూలి కూలి ఉంటాయి, జాబులు కూడా చదువుకున్న జాబులు కూడా వస్తాయి.
Fishing harbour ఇప్పుడు ఏటకెళ్ళామనుకో సత్తమ్మ ఇబ్బంది, ఈ తెరలో తర్దాలోను మాకు చాలా ఇబ్బంది. ఇప్పుడు ఏటకైతే రెండు మాసాలు బట్టి మేము వెళ్ళలేక అవ్వదు. వెళ్ళి చిన్నతప్పుల మీద వెళ్తాం. కాలేజ్ అబ్బాయి ఎరిగితే మాకు తెలియదు. మా తల్లి పిల్లలు మేము ఆంధ్రలోనే బతకాలి. మాకు పొలమే బిల్లు మాకు జిట్టి హార్బర్
మరి హార్బరు పనులు ప్రారంభించారు, మరి ఇప్పుడు ఏం చేయట్లేదండి?
హార్బర్ ఇప్పుడు ఆపేసి ఏంటంటే మాకు తెలియట్లేదు కదా. ఇప్పుడు అలా పౌరుత్వం వచ్చింది, పౌరుత్వం ఆపేయాలి ఏంటి అని మాకు తెలియాలి కదా మత్స్యకారులకి.
అవును.
అవేంటి మాకేంటి తెలియట్లేదు ఇప్పుడు హార్బర్ కోసమని. హార్బర్ అయితే మాకు ముగ్గురు బాగుంటుంది, చాలా పవిత్రం. ఇప్పుడు హార్బర్ ఆపేసారు, మత్స్యకారులు ఏమైనా బతకాలి మాకు ఇంకేంటి తెలుస్తుంది.
అంటే మనం చూసుకోవచ్చు, సిక్కోలు మత్స్యకారులు కల్మషం లేని మనసున్న మత్స్యకారులుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చేపల వేటే ఆధారంగా బతుకుతారు, ఇంకే వృత్తి కూడా వీళ్ళకి తెలియని పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఎన్నో దశాబ్దాలుగా అయితే మత్స్యకారులు ఇక్కడున్న జట్టీల కోసం, హార్బర్ కోసం ఎదురు చూస్తున్నప్పుడు కూడా ప్రభుత్వాలు మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. ఇక్కడ ఏదో బుడగట్లపాలెం సంబంధించిన హార్బర్ పనులు ప్రారంభమయ్యాయి, ఆనందం పడ్డ మత్స్యకారులు మాత్రం కొంత నిరాశ ఎదురైంది అనుకోవచ్చు. చూసుకోవచ్చు, ఇప్పటికే పనులు కూడా ఒక డెబ్బై కోట్ల వరకు పనులు చేశామని గత ప్రభుత్వం కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు పనులు ఆగిపోయి మీకు ఎలాంటి పరిస్థితి ఉంది?
ఇప్పుడే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో జట్టి ప్రారంభించారు. ఎప్పుడైతే ఓటము ప్రభుత్వం వచ్చిందో ఈ ప్రభుత్వం వచ్చి జట్టి ఆఫ్ చేశారు. దానికోసమని జిరాక్స్ భూములు కూడా చాలామంది కూడా ఉన్నంటు వల్ల రైతులు కూడా భూములు కూడా ఇచ్చేశారు. జట్టి ఎంతో ఆశతోటి వస్తుంది, మన బతుకులు బాగుంటాయి, కెరటాలు తగలకంట మనం ఏటకి వెళ్ళొచ్చు, మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, తుఫాను వచ్చినా సరే ఎటువంటి ఇబ్బంది ఉండదు అనే ఉద్దేశంతో కూడా జిరాక్స్ భూములు కూడా అంకితం చేస్తారు జట్టి వాళ్ళకి. ఎటువంటి డబ్బులు రూపాయి సాయం కూడా అడగలేదు. జట్టి అయినట్టుకుంటే మా బతుకులు కూడా మా చుట్టుపక్కల జే ఊళ్ళల్లా ఈ జట్టి అయినట్టుకుంటే ఇక్కడికి వచ్చి బతుకు తెరువు కోసమైనా అందరూ మత్స్యకారులు అందరూ బతుకుతారు. దానికోసమని ఈ ఓటమి ప్రభుత్వము ఎటువంటి చర్య తీసుకోలేదు ఇంతవరకు. తీసుకున్నట్టుకుంటే మా బతుకులు బాగుంటాయి. బుడగొడ్లపాలెం జట్టి అయినట్టుకుంటే చుట్టుపక్కల గ్రామాలల్లా బతుకుతారు. ఇక్కడ మా జీవన సక్షణ ఆపోయి ఈ కెరటాలు దాటి ఈ బోట్లతోటి చిన్న బోట్లతోటి వెళ్ళపోతున్నాము.
మనం చూసుకోవచ్చు, ఇప్పుడు బుడగట్లపాలెం అనే ఒక గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చుట్టూ పొలిమేరల్లో మొత్తం మనం చూసుకుంటే సుమారు వేల బోట్లు అయితే ఉన్నవి. అంటే Srikakulam జిల్లాలో మత్స్యకారులు ఈ మత్స్యవేట మీద ఎంత జీవన ఉపాధి పొందుతున్నారో అర్థం పట్టే చిత్రంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రెండు నెలల రోజు కూడా ఆ కాపు హాలిడే ప్రకటించడంతో మత్స్యకారులకు సంబంధించిన బోట్లన్నీ కూడా ఈరోజు ఉదయం అయితే ఈ సముద్రం తాలూకా తీరానికైతే తెచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద మనం చూసుకోవచ్చు, సుమారు వెయ్యి బోట్లు, అంటే ఒక్క పంచాయతీ సంబంధించి వెయ్యి బోట్లు ఉన్నాయి. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కూడా పదమూడు మండలాల మత్స్యకార గ్రామాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఈ ఫిషింగ్ వేట మీద బతికిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వాలు మాటలు Srikakulam సిక్కోలు జిల్లా ప్రజలకు సంబంధించి జట్టీలు అనేవి, అదేవిధంగా ఈ Fishing Harbour అనేది త్వరత్వరగా నిర్మించాలి, నిర్మించేసి తమ వలసల్ని నివారించాలి. అంతేకాకుండా మత్స్యకారులు వలసల నేపథ్యంలో పడుతున్న ఇబ్బందుల నుంచి బయటపడాలని మనం చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఒక హార్బర్ ఉంటే ఇక్కడ చిన్న కుర్రవాడి నుంచి పెద్ద ముసలివారి వరకు కూడా వేటకు వెళ్ళడానికి అనువుగా ఉంటుందని చెప్తున్నారు. లేని పరిస్థితుల్లో ఇక్కడ వచ్చే కెరటాల తాలూకా ఉధృత రూపం వల్ల తాము పడవలు పల్టీలు కొట్టి మరణిస్తున్న పరిస్థితులు కూడా జరుగుతున్నాయని మాత్రం మత్స్యకారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు విజువల్స్లో. ఎందుకంటే సుమారు ఒక గంట టైం నుంచి కూడా అక్కడ ఉన్న మత్స్యకారులు ఆ పడవను ఒడ్డుకు తేవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ జట్టి లేదు, కెరటాలు కూడా ఉధృతంగా వస్తున్నవి. ఉధృతంగా వస్తున్న నేపథ్యంలో సుమారు ఒక పది మంది ఎంతో కష్టపడి ఒక గంట టైం నుంచి కూడా వాళ్ళ పడవని బయటకు తెచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అదే జట్టి ఉంటే ఆ పరిస్థితి అయితే ఉండదని మాత్రమే మత్స్యకారులు చెప్తున్న పరిస్థితి ఉంది. ఏదైనప్పుడు కూడా సిక్కోలు మత్స్యకారుల తాలూకా కష్టాలు తీర్చేందుకు ప్రభుత్వాలు పూనుకోవాలి. ప్రభుత్వాలు పూనుకుంటే ఆ మత్స్య సంపద మీద మత్స్యకారులకు ఉపాధి దొరుకుతుంది. అంతేకాకుండా ఈ మత్స్య సంపద వల్ల దేశ విదేశాలకి, ఇతర రాష్ట్రాలకు కూడా ఈ మత్స్య సంపద ఎక్స్పోర్ట్ అవుతుంది. ఆర్థికంగా కూడా రాష్ట్రం ముందుకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఏదైతే Srikakulam జిల్లాకు సంబంధించి మత్స్యకారులకు సంబంధించి ఏదైతే జట్టీలు, అదేవిధంగా ఫిషింగ్ హార్బర్లకు సంబంధించి మళ్ళా పునరాలోచన చేయాలి, గతంలో ప్రారంభించిన పనులను మళ్ళీ ప్రారంభించాలని మత్స్యకారులు అయితే కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పుడు కూడా మత్స్యకారుల తాలూకా కష్టాలను తీర్చే విధంగా జట్టీలను, ఫిషింగ్ హార్బర్లను నిర్మించాలని మాత్రము చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మత్స్యకారులు తమ బోట్లను ఏదైతే ఒడ్డుకు తెచ్చే క్రమంలో ఎంత ఇబ్బందులు పడుతున్నారో మనం చూసుకోవచ్చు. ఇదే ఇక్కడ జట్టి కానీ లేకపోతే హార్బర్ కానీ ఉంటే ఈ కష్టము వీళ్ళకి ఉండదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సుమారు రెండు మూడు గంటల నుంచి వీళ్ళు ఈ పడవని ఒడ్డుకు తేవడానికి ఎంత కష్టపడుతున్నారో మనం చూసుకో. అదేవిధంగా వేటకు వెళ్ళేటప్పుడు కూడా ఇదే పరిస్థితులు వస్తుంది. ఎందుకంటే బలమైన కెరటాలు వచ్చేటప్పుడు వేటకు వెళ్ళేటప్పుడు ఈ పడవలు కూడా పల్టీలు కొట్టే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మనం చూసుకోవచ్చు, ఇలాంటి కష్టాల నుంచి Srikakulam మత్స్యకారులు విముక్తి కలగాలంటే కంపల్సరీగా ఏదైతే మత్స్యకారులకు సంబంధించి హార్బర్లు నిర్మించాలని మాత్రం మత్స్యకారులు కోరుతున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. Srikakulam జిల్లా మత్స్యకారుల తాలూకా కళ ఏదైనా ఉంది అనుకుంటే Fishing Harbour, అదేవిధంగా జట్టీలు. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే జిల్లాలో నూట తొంభై మూడు కిలోమీటర్ల సుదీర్ఘమైన సముద్ర తీరం ఉన్నప్పటికీ కూడా ఇక్కడి నుంచి నాలుగు వేల మంది మత్స్యకారులు ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్ళి కొన్ని దేశాల్లో ఖైదీలుగా ఉండే పరిస్థితి ఉంటుంది. కొన్ని ప్లేసుల్లో ఆరోగ్యాలు సహకరించగా ముత్యవాత పడిన పరిస్థితులు కూడా కనిపిస్తుంటాయి. అలా అని వలసలు వెళ్ళక ఇక్కడే వేటని కొనసాగిస్తే తెప్పలు బోల్తా అయిపోయి ప్రతి వారం ప్రతి నెల ఎక్కడో ఒక చోట మత్స్యకారులు మరణిస్తున్న సంఘటనలు అయితే మనకి తారసపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా బుడగట్లపాలెం Fishing Harbour పనులు గత ప్రభుత్వంలో కొంత జరిగినప్పుడు కూడా ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వంలో పూర్తిగా పనులు ఆగిపోయావనేసి మత్స్యకారులు అయితే గగ్గోలు పెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు కొంతమంది మత్స్యకారులు ఉన్నారు. అసలు Fishing Harbour ఆగిపోవడానికి కారణాలు ఏమిటి, Fishing Harbour వస్తే ఎలాంటి ఉపయోగాలు ఉంటాయో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చూసుకుంటే బుడగట్లపాలెం Fishing Harbour ఇది Srikakulam జిల్లా మత్స్యకారుల కలగా మనం చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వం మూడు వందల ఎనభై రెండు కోట్లతో ఈ దీనికి సంబంధించి శంకుస్థాపన చేసింది. పనులు కూడా కొంతమేరకు చేసిన పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు ఆగిపోవడం గల కారణాలు ఏమిటి?
వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇది ఫిషింగ్ హార్బర్కి బుడగట్లపాలెంలో శంకుస్థాపన చేసి ఒక డెబ్బై కోట్ల పనులు కూడా అయ్యాయి. దాంట్లో అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ ఉండేవాడు, అప్పుడు వైసీపీ గవర్నమెంట్ మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఉండేవాడు. అంతలోకి పని కూడా డెబ్బై కోట్ల వర్క్ అయింది. అయిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆగింది. ఎందుకు ఆగిందని కలెక్టర్ అడిగితే కలెక్టర్ ఏమంటే ఫారెస్ట్ వాడు ఆపాడు అని చెప్పేవాడు. ఆయన అప్పుడు కూడా కలెక్టర్ మన Srikakulam జిల్లా కలెక్టర్ ఏం చేశాడంటే నాలుగైదు సార్లు వచ్చేవాడు. వచ్చి మీరు పని స్టార్ట్ చేయండి, మన ఇప్పుడు తీసుకున్న కాంట్రాక్ట్కి అడిగేవాడు. ఎందుకంటే మీరు పని స్టార్ట్ చేయండి, కా ఫారెస్ట్లు ఏమనరు, నేను చూసుకుంటాను, మీరు పని స్టార్ట్ చేయండి అంటే లాస్ట్ కాంట్రాక్ట్ ఏమన్నాడంటే మీరు పని స్టార్ట్ చేయమంటారు, చేస్తాము, బిల్లు రాని పరిస్థితిలో ఏం చేస్తారంటే అది మాకు సంబంధం ఏంటని కలెక్టర్ చెప్పాడు. అప్పటికేంటంటే మాకు ఎంత హ్యాంగ్గా Fishing Harbour తయారు చేస్తే ఇది చుట్టుపక్కల పది గ్రామాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా ఇక్కడ బతకడానికి అవకాశాలు ఉన్నాయి.
అవును
ఎందుకంటే ఐదో నెల, ఆరో నెల, ఏడో నెల, ఎనిమిదో నెలలో కెరటాలు చాలా ఎక్కువ పెద్ద వస్తాయి. అదే Fishing Harbour ఉంటే లోనకెళ్ళి బయటికి రావడానికి చాలా హ్యాపీగా ఉంటాం. అదే Fishing Harbour లేకపోతే ఈ కెరటాలు చూసి వెళ్ళడము, కొద్ది భయం ఉన్నోడు వెళ్ళకపోవడము, భయం ఉన్నోడు వెళ్ళిన తర్వాత అప్పుడేంటంటే కెరటాలు తెప్ప బోల్త పడిపోవడము, దెబ్బలు తాగడం, మరణించడం కూడా బోలు జరుగుతున్నాయి. అదే Fishing Harbour అయితే అవి ఇబ్బందులు ఉండవు. మాకే కాదు చుట్టుపక్కల ఉన్న పెద్ద గ్రామాలు కూడా చాలా హ్యాపీగా బతకడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆగిపోవడం వల్ల ఏంటంటే మాకు వచ్చేది నిరాశ అయిపోయింది. అంటే ఇది అవుతుందా అవదని ఇప్పుడు ఇంకా రెండు భాగంకి వచ్చాం.
అవును
అదే మన నారా చంద్రబాబు నాయుడు సీఎం కాబట్టి, రాష్ట్రంలోనూ సీఎం కాబట్టి, అదే సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ ఉన్నప్పుడు వచ్చింది కాబట్టి ఎంత హ్యాంగ్ ఇది పని స్టార్ట్ చేస్తే మత్స్యకారులకు అంత హ్యాపీగా బతుకుతామని మరీ మరీ సీఎం నారా చంద్రబాబు నాయుడు కోరుతున్నాం. అది ఎంత వేగ త్వరగా చేస్తే మాకు అంత మంచిదని మేము కోరుతున్నాం. మరి అదే అప్పోతే మరి మత్స్యకారులందరూ తీవ్రంగా చాలా ఇబ్బందులు పడతాము. అలాగే నీ కూడా జిల్లా కలెక్టర్ దగ్గర ధర్నాలు కూడా చేస్తాము. ఇంకో పది నెలలు, ఒక ఆరు నెలలు, ఐదు నెలలు చూసి కలెక్టర్ దగ్గర ధర్నాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం మత్స్యకారులు. ఇది ఎంత యాగం చేస్తే అంత మంచిది. రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా మేము కోరుతున్నాం.
అంటే మనము జనరల్గా చూసుకుంటే ఇక్కడ మత్స్య సంపద ఎక్కువగా ఉన్నప్పుడు కూడా వేట చేయడానికి అంత అనువైన ప్రదేశం కాదు. ఎందుకంటే హార్బర్లు లేవు, జట్టీలు లేవు కాబట్టి మీరు ఇతర ప్రాంతాలకి వలస వెళ్ళిన పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడు ఎలాంటి ప్రమాదాలకు గురవుతుంటారు? ఏ రాష్ట్రాలకి వలస వెళ్తుంటారు మీరు?
గుజరాత్ వెళ్తాం. గుజరాత్లో అక్కడ చాలా దీనికి ఉంటుంది. ఎందుకంటే పాకిస్తాన్ దొరికిపోయాము గత సంవత్సరంలో
ఏం దగ్గర పద్దెనిమిది మంది కూడా పాకిస్తాన్ దొరికిపోయాము. అలాంటి ఇబ్బందులు చాలా ఎక్కువ ఉంటుంది. కర్ణాటక వెళ్తున్నాము, కర్ణాటకలో కూడా వాళ్ళు చెప్పిందే మనం చెయ్యాలి. అదే కానీ మన దగ్గర హార్బర్ ఉంటే మన పొడవు మన మన తెప్పమని మన బోటు మన వెళ్ళి మనం ఇంటికి వచ్చి అంత హ్యాపీగా ఉంటాం. వాళ్ళ దేశం వెళ్ళడం ఏంటంటే ఇతర రాష్ట్రాలు వెళ్ళడం కారణం ఏంటంటే వాళ్ళు ఇబ్బందులు గురి చేస్తారు, కొడతారు, చంపడం కూడా జరుగుతున్నాయి. అంటే కారణం ఏంటంటే ఇక్కడ Fishing Harbour లేకపోవడం వల్ల వలసలు వెళ్ళవలసిన కారణం వస్తుంది. సుమారు సంవత్సరానికి నాలుగు వేల మంది జనాలు వలసలు పోతున్నాము. ఆ వలసలు పోయి తిరిగి వచ్చేవాళ్ళు అందులో ఇరవై మందిని ముప్పై మందిని చనిపోతున్నారు అక్కడ.
ఏంటి ఆరోగ్యం బాగోలేక లేకపోతే ఎందుకు?
ఆరోగ్యం బాగులేక, తర్వాత కొన్ని ఇబ్బందులకు గురైపోక, అలాగే కొద్ది మందు తాగే వాళ్ళు పడిపోయి చంపడం జరిగి జరుగుతున్నాయి. అదే మనం హార్బర్ మన ఊర్లో ఉంటే ఏటకెళ్ళి వచ్చినట్టు ఇంటికాడ ఉంటాం, భార్య అందరితో సమానంగా ఉంటాం, తల్లి పిల్లలతో. అది వలసలు వెళ్ళడం అంటే నేను ఒక్కడిని వెళ్తున్నాను, మన భార్య పిల్ల పిల్లలు అందరూ ఎక్కడ ఉంటున్నారు. దానివల్ల ఏంటంటే కొద్దిగా ఇంకా ఇబ్బందులు కలిగి గురవుతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్న మా మా వైఫ్ ఉందనుకో, ఎప్పుడు మా ఆయన వస్తాడని ఎదురు చూస్తుంది.
అవును,
అది ఇక్కడ Fishing Harbour ఉంటే ఏటకెళ్ళి వచ్చినంటే మన ఇంటికాడ ఉంటాం. ఆ ఇంటికాడ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటుంది, మాకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఈ Fishing Harbour లేకపోవడం వల్ల ఏంటంటే చాలా ఇబ్బందులకి గురవుతున్నాం.
అంటే మనం జనరల్గా చూసుకుంటే హార్బర్ ఉంటే మీ బతుకులు బాగుంటామనేసి మీరు అనుకున్న పరిస్థితి ఉంది. మరి ఎన్నో దశాబ్దాలుగా ఏ ప్రభుత్వం వచ్చినా సరే మీ మత్స్యకారులకి హార్బర్ కట్టిస్తామని చెప్తున్నా కానీ ఇంతవరకు కూడా కట్టించిన పరిస్థితి అయితే కనిపించట్లేదు. మరి దీని మీద మీరు డిమాండ్ అనేది మత్స్యకారులు ఐక్యంగా ప్రభుత్వాలపై డిమాండ్ చేసిన పరిస్థితి ఏమైనా ఉందా రానున్న రోజుల్లో?
రానున్న రోజుల్లో ఈ Fishing Harbour ఆగిపోతే ఈ చుట్టుపక్కల పది గ్రామాలు ఉన్నాయి, అందరం కూడా ఆల్రెడీగా మాట్లాడడం జరుగుతున్నది. ధర్నాలు దిగుతాం. ఇక్కడ మనకి Fishing Harbour ఆగిపోతే చాలా మనకి అన్యాయం చేసినట్టు. కానీ ఏ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా గవర్నమెంట్ అది చేయవలసిందే వర్క్ అండి. ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్లో సగం పని ఉంది, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోను కూడా చేయవలసిందని మేము డిమాండ్గా అడుగుతున్నాం. ఎందుకంటే Fishing Harbourలో మా ఒక్కూరు కాదు, ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు పది గ్రామాలు ఉన్నాయి. వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి హ్యాపీగా తల్లి పిల్లలతో ఏటకెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. అది ఆగిపోతే చాలా మా మత్స్యకారులకి చాలా ఇబ్బంది పెట్టినట్టుగా.
ఇది మనం చూసుకోవచ్చు. ఏదైతే బుడగట్లపాలెం సంబంధించి గత ప్రభుత్వం మూడు వందల ఎనభై రెండు కోట్లు వెచ్చించి పనులు కూడా ప్రారంభించింది. మనం చూసుకుంటే Srikakulam తీర ప్రాంతం నూట తొంభై మూడు కిలోమీటర్ల తీర ప్రాంతంలో సుమారు పదమూడు మండలాల ప్రజలైతే ఈ మత్స్య వేట మీద అయితే బతికే పరిస్థితి ఉంటుంది. అయితే ఇంత సుదీర్ఘమైన తీర ప్రాంతం ఉన్నప్పుడు కూడా సరైన స్పెషాలిటీస్ లేక ఇక్కడ మత్స్యకారులు వలసలు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రతి ఏటా నాలుగు వేల మంది వలసలు వెళ్తున్నారని చెప్తున్నారు. ఈ క్రమంలో వచ్చేటప్పుడు ఎంతమంది బతికొస్తారో ఎంతమంది చనిపోయి వస్తారో తెలియని పరిస్థితి అయితే ఇక్కడ ఉందని చెప్తున్నారు. అది ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే తమ మత్స్యకారులకు సంబంధించి అయితే తమ బాధను ఎవరు పట్టించుకునే పరిస్థితి అయితే కనిపించట్లేదని మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదైనప్పుడు కూడా మత్స్యకారులు శ్రేయస్సు కోసం ఉండే ప్రభుత్వాలు మాత్రం మత్స్యకారులకు సంబంధించి మనం చూసుకుంటే ఆ ఏదైతే Fishing Harbour అన్నారో ఆ ఫిషింగ్ హార్బర్ని త్వరగా పూర్తి చేయాలంటున్నారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్న భావనపాటులో జట్టీలు నిర్మిస్తామని కూడా చెప్పారు. ఆ జట్టీలను కూడా నిర్మించాలి. నిర్మించినప్పుడు కూడా మత్స్యకారులకి సరైన వసతి దొరుకుతుంది, వలసలు వెళ్లే పరిస్థితి కూడా ఉండదని చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే తమ పిల్లలను, భార్యలను, కుటుంబ సభ్యులను విడిచిపెట్టి గుజరాత్, కర్ణాటక, కేరళ లాంటి ప్రాంతాలకు వలసలు వెళ్తున్నాము. తాము ఇంటికి వచ్చే వరకు కూడా ఎంతో ఆవేదనతో ఎదురు చూస్తున్న పరిస్థితులు అయితే కొనసాగుతున్నామని మత్స్యకారులు అయితే ఆవేదన చెందుతున్నారు. ఎందుకంటే మనం చూసుకుంటే గత ప్రభుత్వంలో సుమారు డెబ్బై కోట్ల వరకు పనులు కూడా జరిగావని మాత్రం ఇక్కడ మత్స్యకారులు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ పరి పర్మిషన్లు అది ఇతర కారణాల వల్ల ఆగిపోయావని వీళ్ళు చెప్తున్నప్పుడు కూడా గత ప్రభుత్వం చేసేటప్పుడు ఈ పర్మిషన్లు ఏమయ్యావని కూడా ఒక వాదన కూడా వినిపిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటి కూటమి ప్రభుత్వమైన Srikakulam జిల్లా మత్స్యకారుల తాలూకా శ్రేయస్ కోరి వాళ్ళ తాలూకా ఉపాధి కల్పించే విధంగా మాత్రం ఇక్కడ హార్బర్ను నిర్మించాలని మత్స్యకారులందరూ కూడా ముక్తకంఠంతో కోరుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. Over to studio.